ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములను మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా సహాయకుడుగా ఉండులాగున మనందరము కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యోబు గ్రంథము పదకొండో అధ్యాయము పదిహేడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాలము తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయమును వలె కాం కాంతిగా ఉండును. మన తండ్రి ఏం చేస్తానంటున్నాడండి? చీకటిలో ఉన్న మన బ్రతుకులను వెలుగుభరితంగా చేస్తానంటున్నాడు. మరి ఇది వెలుగు ఎలా ఉంటుందని మధ్యాహ్నం ప్రకాశవంతంగా మరి తేజస్సుగా ఎలా ఉంటుందో అలాగా మన జీవితాలను చేస్తానంటున్నాడు తండ్రి. మరి యోబు గారితో మరి వారి స్నేహితులతో తండ్రి మాట్లాడుచున్న మాట ఏమనగా, మీ మీ బ్రతుకు మధ్యాహ్నము తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. చీకటి కమ్మినప్పుడు మన జీవితాల్లో ఎలా అయితే అరుణోదయం ఉదయాన్నే మరి సూర్యుడి కాంతి ఏ విధంగా ఉంటుందో అలాంటి ప్రకాశవంతమైన జీవితాన్ని, కాంతివంతమైన జీవితాన్ని మీకు ఇస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఈ లోకంలో ఉండే శ్రమలను, బాధలను, ఇబ్బందులను, ఇరుకులను మనం చూసి భయపడుతూ ఉంటాం. మన బ్రతుకు చీకటి బ్రతుకు అయిపోయింది, నాకేమి కనిపించట్లేదు, ఎలా ఏ దారి నేను నడవాలి, నా పరిస్థితి ఏమిటి, నన్ను అందరూ విడిచిపెట్టేశారని అనుకుంటూ ఉంటాం. కానీ మన తండ్రి మనకి వెలుగుగా ఉండి నడిపించగలిగిన సహాయకుడండి. మన తండ్రి మనకు తోడుగా ఉంటాడు. ఆయనే మనకు జీవము, మార్గమును, వెలుగై ఉన్నాడు. మరి మన సత్య మార్గంలో నడిచినప్పుడు మన తండ్రి మనకు వెలుగుగా ఉండి మన త్రోవలను సరళపరుస్తాడండి. కానీ మనం ఏం చేస్తున్నాం? మరి దేవుని సన్నిధిలో కనిపెట్టలేకపోతున్నాం, దేవుని నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకలేకపోతున్నాం. మరి దేవుని కొరకై మనం మన తండ్రి ఏం చేస్తాడో మన పట్ల ఆయన యొక్క చిత్తం ఏమిటని గ్రహించలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా తండ్రి చిత్తం ఏమిటని మనం గ్రహించి మరి దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేసినట్లయితే మన కొరకు మరి వెలుగుగా వచ్చిన తండ్రి మనల్ని వెలిగించి వెలుగులోనికి నడిపించగలిగిన తండ్రి దేవాతి దేవునికి మనం కృతజ్ఞతలు కలిగి జీవించలేని స్థితిలో ఉంటున్నాం. మరి ఆయన చేసిన ఉపకారములు, మేలులు అనేకమైనవి ఉన్నాయండి మన ఎడల. కానీ అవన్నీ కూడా మరిచిపోయే స్థితిలో ఉంటున్నాం. కానీ మన తండ్రిని ఎప్పుడు మనం మన చేసిన మేలులను మర్చిపోకుండా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే మరి మధ్యాహ్నమందు ఎంత ప్రకాశవంతంగా సూర్యుడు ఉంటాడండి, ఎంత వెలుగుంటది. మనం రాత్రి అవుతున్నప్పుడు లేకపోతే రాత్రి అయినాక లేకపోతే ఉదయాన్నే తెల్లవారుజామున లేచినప్పుడు మనకి ఏమన్నా కనిపిస్తుందా అండి? కనిపించదు. అంతంతగా కనిపిస్తూ కనిపించినట్టుగా ఉంటుంది. కానీ మధ్యాహ్నమందు వెలుగు ఎలా ఉంటది?
ప్రకాశవంతంగా ఉంటుంది. అలాంటి ప్రకాశవంతమైన వెలుగులోనికి మన తండ్రి మనల్ని నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. కనుక మనం జీవితంలో మనం తగ్గించుకోవాలి. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరిస్తూ నీతి మార్గంలో నడుస్తూ మరి నిత్య రాజ్యాన్ని వెతికే వారిగా మనం దేవుని సన్నిధిలో కనిపెట్టే వారిగా ఉందామండి. చాలా మంది బిడ్డలు ప్రార్థించడానికి సమయం లేదనుకుంటారు. ప్రార్థన చేయడానికి మరి దేవునికి సమయాన్ని కేటాయించుకోలేరు. ఆసక్తి అయితే ఉంటదండి. ప్రతి ఒక్కరికి ఆసక్తి ఉంటది. ప్రార్థన చేయాలి, వాక్యం చదువుకోవాలి, నా తండ్రితో మాట్లాడాలనుకుంటూ ఉంటారు. కానీ ఆయన మరి సమయాన్ని అపవాది దొంగిలిస్తుంది. వారికి ఉన్న బలహీనతను బట్టి వారు చేయలేని స్థితిలోకి వెళ్ళిపోతారు. వారికి ఏదో ఒక అడ్డులు ఆటంకాలు కలిగించటం చేస్తూ ఉంటుంది. దుష్టుడు అనేక రకాలుగా మనల్ని భ్రమపెట్టి మనల్ని ఆ ఇప్పుడు కాదులే కొంచెం ఆగి చేద్దాం, ఆహా అవునా ఇప్పుడు ఈ పని వచ్చింది కదా, ఈ పని చేసినాక ప్రార్థన చేద్దాం అని అనేక సార్లు మనల్ని మనల్ని మనల్నే చెప్పుకునే స్థితిలోనికి తీసుకువెళ్తది. మళ్ళా చేసుకుందాం వాయిదా వేసే పద్ధతిలోకి తీసుకువెళ్తుంది. కానీ అలా కాకుండా మనం దేవుని సన్నిధిలో మనం మాట్లాడాలండి ప్రతిరోజు. మన ఇంట్లో వాళ్ళందరితో మనం లేచిన దగ్గర నుంచి మాట్లాడుతూ ఉంటాం కదా. మన తల్లిదండ్రులతో కానీ, మన సహోదరులతో కానీ, మన రక్త సంబంధికులతో అందులో ఎలా మాట్లాడతాం? మన తండ్రి అండి, ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవాతి దేవుడు, మనల్ని సృష్టించిన సృష్టికర్త. ఆయనతో మనం మాట్లాడలేకపోతే మనం ఎంత ఎంత జీవితం మరి మనకి దేవుడు ఇచ్చిన జీవితాన్ని బట్టి మరి ఆయనతో మాట్లాడలేకపోతే ఎంత ఇదండి మనకి. నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉండాలి. రహస్యమందు తలుపు వేసుకొని దేవునితో రహస్యంగా మాట్లాడమన్నాడు. నీ తండ్రి నీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క అవధీతులను, తప్పులను, పాపములను తండ్రితో సూటిగా తేటగా ఒప్పుకోవాలండి. అలా ఒప్పుకున్నప్పుడు మన జీవితంలో చీకటిని తొలగించి అరుణోదయము కాంతి వలె మన జీవితము వెలిగించబడుతుంది. మన పాపాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధికి సమీపంగా దగ్గరగా ఉన్నట్లయితే మన జీవితం కూడా మధ్యాహ్నం ముందు ప్రకాశించే ప్రకాశించే జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఎలాంటి దుష్టుడు మన జీవితంలో వచ్చిన ఆ దుష్టుడు సహితము పారద్రోలగలిగిన దేవాతి దేవుడు కనుక మన యొక్క జీవితాలు వెలిగించబడులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు, రక్త సంబంధికులకు షేర్ చేయండి. మీరు షేర్ చేసిన షేర్ చేసి ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. అదే రీతిగా మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేక ప్రార్థనా శ్రోతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి మీరందరూ కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవానిత్యుడు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా దేవ, సింహాసనాసీనుడు ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. పరాక్రమశాలి నీకు స్తోత్రములు నాయన. పరిచారకుడా నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నీకు వందనాలు నాయన.
మా దాగుచోటు ఎరిగిన దేవుడు, మా పోషకుడు, మా సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. మా ఇంటికి దీపమై ఉన్న దేవుడు, మాకు వెలుగుగా ఉండి వెలుగుగా నడిపించగలిగిన దేవాతి దేవానికి వందనాలు. మా విమోచకుడవు నీవే ఉన్నావు, మా సహాయకుడవు, మా నిరీక్షకుడవు నీవే ఉన్నావు, మా సృష్టికర్తవు నీవే ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన అవధితులు దయతో క్షమించండి. రాత్రంతా మా ప్రియబిడ్డలను మమ్ములను నీ దేవదూతల సమూహంలో భద్రపరిచి సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞత స్తుతులయ్యా. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆయన ప్రేమించి వారు నా తండ్రి బలముతో ఉదయించి సూర్యుని వలె ఉందురని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట ఏకీభిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో సహవాసం చేయండి, నీ పరిశుద్ధాత్మ నడిపింపును మాకు అనుగ్రహించమని కోరుచున్న ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి మా బ్రతుకు నా తండ్రి మధ్యాహ్నము తేజస్సు కంటే అధికంగా ప్రకాశించినట్లు చీకటి కమ్మినను అది నాయన అరుణోదయము వలె కాంతివంతంగా ఉంటదని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చీకటి కొలుములో ఉన్నట్టు మా జీవితములను ప్రభా వెలుగుభరితంగా చేయడానికి నాయన నీ సింహాసనాన్ని వదిలి వచ్చి నాయన నీవు నాయన మరణాన్ని సహితము లెక్క చేయక నా తండ్రి మా కొరకు త్యాగం చేసిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు. జీవం కలిగిన దేవుడవు, వెలుగై ఉన్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని మా చీకటి జీవితాలకు వెలుగును ప్రసాదించమని కోరుచున్నాం నాయన. నిన్నటిగా నీ రాజ్యాన్ని, నీతి రాజ్యాన్ని మేము వెతికే కృపను మాకు దయచేయండి నాయన. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో నిన్ను ఆరాధించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. బలముతో ఉదయించి సూర్యకాంతి ఏ విధంగా ఉంటుందో అలాంటి జీవితాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నిన్ను బట్టి సంతోషించినప్పుడు ప్రభా మా హృదయ వాంఛలను తీరుస్తానని మాట్లాడుచున్న దేవా, మా హృదయ వాంఛలను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా సహాయకుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి ప్రభా. మేము నా తండ్రి బ్రతికిన దినములన్నీ సంతోషించినట్లుగా మీరు మాకు సహాయం చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా చీకటి జీవితాలను తీసివేయండి ప్రభా. వెలుగుభరితమైన జీవితము నాయన మధ్యాహ్నమందు నా తండ్రి ఎంత ప్రకాశవంతంగా ఉంటుందో అలాంటి వెలుగుభరితమైన జీవితాన్ని మా జీవితంలో దయచేయండి. నీకు సమయాన్ని కేటాయించుట, నీతో సహవాసం చేయటం నాయన, నీతో మాట్లాడుట నా తండ్రి, నీతో సంభాషణ చేసి కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మేము మొరపెట్టగానే మీరు మాకు ఎడల కార్యములు జరిగించడానికి సిద్ధముగా ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు నాయన, కన్నీటితో విత్తివాడు సంతోషకరమైన నా తండ్రి పంట కోయుదురని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ఆశ్రయ దుర్గము నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి ఆపత్కాలంలో నా తండ్రి నమ్ముకోదగిన సహాయకుడు నీవే ఉన్నావు ప్రభా. నీ యందు సహాయంగా నన్ను ఎదురు చూసే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం నాయన.
ఈ రోజు ఏ అవసరతల కోసం, ఏ ఇబ్బందుల కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో, ఏ తలాంతులతో నీ సన్నిధిలో అడుగుచున్నారో ప్రతి బిడ్డల తలంపులను, ఆలోచన శక్తిని ఎరిగిన దేవుడు వారి కుటుంబంలో ఉన్న ప్రతి శోధనను, చీకటిని తొలగించి వెలుగుభరితమైన జీవితం దయచేయండి. బిడ్డలకు ఉన్నతమైన భవిష్యత్తుని ఇవ్వండి. బిడ్డల చదువుల్లో తోడుగా ఉండి నడిపించండి. జ్ఞాపనం దయచేయండి ప్రభా. రాకపోకల భద్రతను ఇవ్వండి. కాంపిటేటివ్ కోసం నా తండ్రి సిద్ధపడుచున్నారేమో, గేమ్స్ ద్వారా నా తండ్రి నాయన, స్టడీస్ కోసం నా తండ్రి, దేని గురించి కాంపిటేటివ్ లో నా తండ్రి సిద్ధపడుచున్నారు, అవన్నిటిలో బిడ్డలు సెలెక్ట్ అవుటకు సహాయం దయచేయండి ప్రభా. నీ కృప ఆ బిడ్డల మీద ఆవరించినట్లుగా సహాయం దయచి, మేము ఆ బిడ్డలకు దూరముగా ఉన్నామేమో కానీ మీరు సమీపంగా ఉన్నారు. మీరు సహాయకుడుగా ఉన్నాడు, సంరక్షకుడుగా ఉన్నారు. దేవానికి వందనాలు. మా బిడ్డలకు భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడు నీవేనా. మా కూర్చున్నప్పుడు, లేచినప్పుడు నా తండ్రి, మా ముందును మా వెనకను మీరు మమ్మల్ని ఆవరించిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకుని మా తలంపుల్లో నువ్వు ఉన్న దేవుడు ప్రభా. మా తలంపులు ఏమియో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మా ఉద్దేశములను సఫలపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయగలిగిన దేవానికి వందనాలు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ ఉండాలయ్యా. నా తండ్రి, చిన్నలేమి, వృద్ధులేమి నా తండ్రి, పెద్దవారేమి, నైరువయసు వారేమి నా తండ్రి, గర్భిణీ స్త్రీలేమి ప్రభా నా తండ్రి, బాలింత బిడ్డలేమి నాయన, పసిబిడ్డలేమి, ప్రతి బిడ్డలను నీకు అప్పగిస్తుండగా నీ యొక్క దేవదూతల సమూహంతో భద్రపరిచి ప్రతి చీకటిని తొలగించి నాయన కుటుంబంలో సంతోషము, సమాధానము, ప్రేమతో నిన్ను ఆహ్వానించే కృపను ప్రతి కుటుంబాలకు అనుగ్రహించండి నాయన. వ్యవసాయాలు చేస్తున్న బిడ్డలకు, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు నాయన, ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చేస్తున్న బిడ్డలకు నాయన, నా తండ్రి నాయన, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న బిడ్డలు ప్రభా, ఆయా రకాలుగా వ్యాపారాలు చేస్తున్న ప్రతి బిడ్డలను దీవించండి. పక్షాదులను దీవించగలిగిన దేవుడు నాయన. చేతి పనుల నిమిత్తం కష్టపడుచున్న ప్రతి కష్టాన్ని నాయన మీరే ఆశీర్వదించి నాయన సహాయం అనుగ్రహించండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న వారి జీవితంలో వెలుగుబంతంగా ప్రకాశవంతమైన జీవితాన్ని వారికి నాయన అనుగ్రహించి చీకటిని తొలగించమని కోరుచు సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి నడిపించమని ప్రభా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం తెచ్చి వాగ్దానాన్ని మా జీవితాల్లో మేము పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులను అంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.